క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో చూద్దాం. నాలుగు నుంచి చూస్తే, ఇశ్రాయేలీయుల పెద్దలందరూ కూడి రామాలో సమూయేలు యొద్దకు వచ్చి, చిత్తగించుము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు గనుక సకల మర్యాదల చెప్పున మాకు ఒక రాజును నియమింపుము, అప్పుడు అతను మాకు న్యాయము తీరుస్తాడని అతనితో అన్నారు. అప్పుడు అతను ఏం చేశాడు? ఆరు వచనం చివరి వచనంలో అంటాడు, చివరి మాటలో, సమూయేలు యెహోవాను ప్రార్థన చేశాను. సమూయేలు దేవుని దగ్గరికి వచ్చి, అయ్యా ఇశ్రాయేలు ఇలాగ అంటున్నారు, మరి ఏం చేయను అంటే, ఏడో వచనంలో అంటున్నాడు, జనులు నీతో చెప్పిన మాటలన్నిటిని ప్రకారం జరిగించము, వారు నిన్ను విసర్జింపలేదు, కానీ తమ్మును ఏలకుండగా నన్ను విసర్జించి ఉన్నారు. ఇశ్రాయేలు ఇశ్రాయేలు ఏమనుకుంటున్నారంటే, మేము న్యాయాధిపతులను మాత్రమే, సమూయేలు మాత్రమే మేము విసర్జించాము అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? వారు నిన్ను కాదయా విసర్జించింది, నన్నే విసర్జించారు. అంటే సమూయేలు మీద ఇశ్రాయేలీలు చేసినటువంటి ప్రతి మాటను కూడా దేవుడు తన్ను అన్నట్టుగా స్వీకరించాడు. సమూయేలును విసర్జించగా దేవుడు తనను విసర్జించినట్లుగా ఆ మాటను స్వీకరించాడు. మోషే మీద ఇశ్రాయేలు సనుక్కున్నప్పుడు దేవుని మీద సనుక్కున్నట్టుగా దేవుడు దానిని స్వీకరించాడు. సౌలుతో గురించి మనం చూస్తే, సౌలు గురించి కూడా రాత్రి చెప్పాను మీకు, ఆ వచనాన్ని కూడా చూపిస్తాను. రాత్రి మీకు వచనాన్ని చూపించలేదు. ఆ అపోస్తుల గారి గ్రంథము అపోస్తుల గారి గ్రంథము తొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం చూద్దాం. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేలా నన్ను హింసించుచున్నావని. అది ఒక స్వరము. సర్వోన్నతుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు సౌలుతో మాట్లాడుతున్నాడు. సౌలా సౌలా, నీవేలా నన్ను హింసించుచున్నావు. జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. సౌలు యేసువారిని హింసించాడా? సంఘాన్ని సేవకులు హింసించాడా? సంఘాన్ని, సేవకులను, ఆయన యొక్క అపోస్తులను, దేవుని యొక్క పెద్దలను ఆయన హింసించాడు సౌలు. స్తెఫెను అనేటువంటి ఒక భక్తుని యొక్క మరణము దగ్గర సౌలు యొక్క జీవిత ప్రయాణం సాగుతుంది. అంటే మనకి ఆ బైబిల్లో రాయబడింది. ఆ స్తెఫెను మరణం దగ్గర నుంచి సౌలు మనకు కనబడతాడు. స్తెఫెను మరణము పొందినప్పుడు రాళ్లతో కొట్టి స్తెఫెను చంపినప్పుడు ఆ మరణాన్ని సౌలు ఏం చేశాడంటే ధృవీకరించాడు. ఈ మరణము హేతుబద్ధమైనది, ఈ మరణం మీద ఎవరికి ఏ విధమైన నేరము మోపబడదని చెప్పి సౌలు దానిని ధృవీకరించాడు. క్రీస్తు వారి యొక్క సంఘముగా కట్టబడినటువంటి ప్రజలందరినీ, క్రైస్తవ సమాజాన్ని, సంఘ సేవకులను సౌలు హింసిస్తూ ఉన్నాడు. కానీ ప్రభువు ఏమంటున్నాడు? నువ్వు వారిని కాదయ్యా హింసిస్తున్నది, నన్నే హింసిస్తున్నావు. నీవు వారిని కాదయ్యా కొడతా ఉన్నది, నన్ను కొడతా ఉన్నావు. నీవు వారిని కాదయ్యా దూషించేది, నన్ను దూషిస్తున్నావు. నీవు వారిని కాదయ్యా హేళన చేసేది, నన్ను హేళన చేస్తున్నావు. దేవుడు తన సేవకులను, తన ప్రజలను పక్షంగా ఎవరు ఏం చేసినా తనదిగా ఆయన దాన్ని స్వీకరిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. సారేపతి వెధవరాలు ఇంటిలో ఎలీయాను పోషించినప్పుడు దేవుడు ఆ ఆతిథ్యము తనదిగా దేవుడు స్వీకరించి ఆ విధవరాలు యొక్క కుటుంబాన్ని దేవుడు పోషించాడు. అబ్రహాము దగ్గరికి సేవకులు, దేవుని యొక్క దూతలుగా సేవకులు వచ్చినప్పుడు ఆ ఆతిథ్యాన్ని దేవునిదిగా స్వీకరించి అబ్రహామును దేవుడు దీవించాడు. లోతిచ్చిన ఆతిథ్యాన్ని తనదిగా స్వీకరించి లోతును ఆ యొక్క మరణకరమైనటువంటి ఆ పట్టణములో నుంచి దేవుడు బయటకు తీసుకొచ్చాడు. గనురాలు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని ఎలీషాకు గనురాలు ఆతిథ్యం ఇవ్వగా ఆ దానిని ఆ దేవుడు తనదిగా స్వీకరించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు సేవకుడి మీద ఎవరు సనుక్కున్న ఆ సనుగుడు ఎవరికి ఎదుగుతుంది? సేవకుడి మీద ఎవడు వ్యతిరేకంగా మాట్లాడినా అది ఎవరి మీద మాట్లాడినట్టు? సేవకుడిని గౌరవిస్తే ఎవరిని గౌరవించినట్లు? సేవకుడిని ప్రేమిస్తే ఎవరిని ప్రేమించినట్లు? సేవకుడిని అవమానపరిస్తే ఎవరిని అవమానపరిచినట్లు? అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రస్తుత కాలంలో సౌలు లాంటి క్రైస్తవ సంఘ విద్రోహ శక్తులు బహుగా విస్తరించబడతా ఉన్నారు. సంఘం అనగా, దేవుడు అనగా, వాక్యం అనగా పడని గిట్టని క్రైస్తవ వ్యతిరేకులు అనేక మంది, చాలామంది తయారవుతున్నారు. సేవకుల మీద, సంఘం మీద, వాక్యం మీద చాలామంది దుమ్మెత్తు పోస్తూ క్రైస్తవ సమాజాన్ని, క్రైస్తవ మార్గాన్ని దూషిస్తున్న వారు చాలామంది ఉన్నారు. సేవకులను హింసిస్తున్న వారు, సేవకులను బాధ పెడతా ఉన్నారు, సంఘాల్ని పాడు చేస్తున్నారు, సంఘాలను విచ్ఛిన్నం చేస్తున్నారు, మందిరాలను పడగొడతా ఉన్నారు, మందిరాన్ని పాడు చేస్తూ ఉన్నారు, సేవకుల్ని వీధుల్లో నిలబెట్టి అవమానపరుస్తున్నారు, పరిచర్య చేసేవారిని హేళన చేస్తున్నారు, కేసుల్లో పెడుతున్నారు, జైల్లో పెడుతున్నారు. చాలా భయంకరంగా ఉంది. ఇవన్నీ కూడా దేవుడు తనదిగా స్వీకరిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకరోజు సౌలులాగా ఈరోజు సంఘ విద్రోహ శక్తులన్నీ మార్చబడును గాక. ఎవరైతే ఈరోజు సంఘాన్ని, సేవను, సేవకులను దూషిస్తూ, హింసిస్తూ పాడు చేస్తున్నారో వారందరూ ఇప్పుడు ఎంత బలంగా అయితే క్రైస్తవ వ్యతిరేకులుగా ఉన్నారో అంత బలమైన క్రైస్తవ శక్తులుగా మార్చబడుదురుగాక, అంత బలమైన క్రీస్తు సాక్షులుగా మార్చబడుదురుగాక. హల్లెలూయా.
ఈరోజు మనం వినేటువంటి సాక్ష్యాలన్నీ చాలామంది సాక్ష్యాలు చెబుతున్నారు. ఆ సాక్ష్యాలన్నీ కూడా ఎట్లా ఉన్నాయో తెలుసా? ఒకప్పుడు నేను క్రీస్తు విరోధిని, ఒకప్పుడు నేను సంఘ విరోధిని, ఒకప్పుడు సేవకుని కొట్టినోడిని, ఒకప్పుడు సంఘాన్ని పాడు చేసినోడిని, ఒకప్పుడు సంఘాన్ని సేవకుని హేళన చేసిన వాడిని అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారు? పెద్ద పెద్ద సాక్ష్యాలు చెబుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఎవరైతే సంఘాల మీద విద్రోహ శక్తులుగా మార్చబడి సంఘాల మీద, దేవుని మీద, దేవుని యొక్క వాక్యం మీద బురద చల్లుతున్నారో, అదే ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో అదే ఛానల్ పెట్టుకున్న వారు దేవుని యొక్క వాక్యమును ప్రకటించుదురుగాక, వారి కఠిన హృదయం మార్చబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు పట్టుకుంటే సౌలే మారాడు. నువ్వెంత, నేనెంత? నువ్వు సౌలు పక్కన ఎందుకు పని చేయవు కదా. సౌలు ఎలాంటి తెలుసా? సకల శాస్త్ర ప్రావీణ్యుడు. ఆ రోజుల్లోనే ఎక్కడో చదువాను నేను, సౌలట పదహారు డిగ్రీలు సంపాదించాడట. ఎన్ని? పదహారు డిగ్రీలు సంపాదించాడు. నేనైతే ఒకటి బిఏ సంపాదించాను, బీటీహెచ్ సంపాదించాను, ఎంటీహెచ్ సంపాదించాను, ఇంకోటి సంపాదించాను, మళ్ళీ ఎంటీహెచ్ చేస్తున్నాను. అంటే నాలుగు డిగ్రీలు. నా వెనకాల పెట్టుకుంటే నాలుగు డిగ్రీలు ఉంటాయి. తర్వాత ఇంకా చదివితే ఇంకా చదువుతూ ఉంటాను. దేవునికి స్తోత్రం. అంత ఉన్నతమైనటువంటి ప్రావీణ్యత కలిగినటువంటి సౌలు. సౌలు ఎలాంటి వాడో తెలుసా? సంఘాన్ని హింసించడానికి, సేవకుల్ని పాడు చేయడానికి, చంపడానికి, చిత్రహింసలు చేయడానికి ప్రభుత్వం దగ్గర అధికారాన్ని అధికారం తెచ్చుకున్నాడు. అతనికి సర్టిఫికేట్ ఇచ్చారు, నువ్వు ఎవరిని చెప్పరా మేము నిన్నేమి చేయమని, నువ్వెంత? దేవునికి స్తోత్రం. నీ మీద ఒరిజినల్ కేసులు పెడితే తీసుకెళ్ళి లోపల పెడతారు, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు బట్టి. కానీ ఆ రోజు అలా కాదు, చంపేసిన కానీ అడిగే దిక్కు లేదు. అయితే ఈరోజు ఏంటంటే, ఈరోజు కూడా అలాగే ఉంది. సేవకులు చంపేసినా, సేవకులు తిట్టినా, సంఘాన్ని పాడు చేసినా, వాక్యాన్ని ఏ ఇష్టం వచ్చినా మాట్లాడినా, కేసులు పెట్టినా కానీ ఎవడో పట్టించుకోవట్లేదు. చాలామంది మీద చాలామంది కేసులు పెడుతున్నారు, కానీ ఆ కేసులు ఎందుకు ఎఫ్ఐఆర్ నోట్ చేయట్లేదు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయట్లేదు. దేవుడు వారందరికీ బుద్ధి చెప్పును గాక. వాళ్ళని ఎఫ్ఐఆర్ రాయట్లేదంటే నేనేమనుకున్నానంటే వాళ్ళు ఇంకా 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 ట్రైనింగ్ అవ్వాలి. ఏం ట్రైనింగు? సంఘానికి వ్యతిరేకంగా ట్రైనింగ్ అవ్వాలి. ఇంకా సంఘానికి వ్యతిరేకంగా చాలా కార్యాలు చేయాలి. ఇంకా వాళ్ళు ఇంకే ట్రైనింగ్ అవ్వాలి తెలుసా? మనం చదివిన కంటే వాళ్ళు ఎక్కువ బైబిల్ చదువుతున్నారండి. మీకు తెలియదు ఏమో ఏముందో, వాళ్ళు వచనాలు చూడకుండా చెప్పేస్తున్నారు. ఫలానా చోట లోతు ఇలా చేశాడు, ఫలానా చోట అబ్రహాం ఇలా చేశాడు, నీకే తెలియదు వచ్చిన నేనే ఎత్తుక్కోవాలి, ఎప్పుడు అవుతా ఎక్కడ ఉన్నాడు. కానీ వాళ్ళు కట్టస్త పెట్టేస్తున్నారు. దేవుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నాడు, వాళ్ళ చేత బైబిల్ చదివిస్తున్నాడు. ఒకరోజు ఖచ్చితంగా అదే బైబిల్ పట్టుకుని దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించారు వాళ్ళు గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా.
రైట్. అలాంటి సౌలు లాంటి వాళ్ళు మారారు. ఈ రోజుల్లో చాలామంది సంఘాల మీద విరుచుకుపడుతున్నటువంటి ఒక సందర్భం ఏంటంటే, ఒక మాట ఏంటంటే, చాలామంది ఏమంటున్నారంటే క్రైస్తవ మార్గాన్ని ఏర్పాటు చేసి పాస్టర్ గారు బాగా ధనవంతులైపోతున్నారు. పాస్టర్ గారు ఏమైపోతున్నారంట? మీ ఊర్లోకి మీ పాస్టర్ గారు వచ్చినప్పుడు ఎలా వచ్చాడు అంటున్నారు. మన వాళ్ళు ఏం చెప్తారు? డొక్కు సైకిల్ వేసుకుని వచ్చాడండి. మీ పాస్టర్ గారు మీ ఊరు వచ్చినప్పుడు బట్టలు ఉన్నాయా? అవి ఏ ఒకటో రెండో డ్రెస్సులు ఉండేయండి, అవి కూడా సిరిగిపోయి ఉండేయండి. మరి ఇప్పుడు బీరువా నిండా బట్టలు ఉన్నాయి, వేసిన సొక్క వేయకుండా వేస్తున్నాడు కదా, షూట్లు వేస్తున్నాడు, బూట్లు వేస్తున్నాడు. నీకేమైనా అర్థమవుతుందా? మీకు ఇంకో మాట చెప్తాను. ఈరోజు సేవకుల పరిస్థితి ఎలా ఉందో తెలుసా? సేవకులు అంటే ఎలా ఉన్నారో చెప్తాను చూడండి. వీళ్ళకి ఎందుకు ఇంత ఈర్ష్య చెప్తాను చూడండి. ఒకప్పుడు తినడానికి తిండి లేకుండా, కట్టుకోవడానికి బట్ట లేకుండా, తిరగడానికి సైకిల్ లేకుండా ఉన్నటువంటి కొంతమంది సేవకుల్ని దేవుడు బహుగా ఆశీర్వదించాడు. ఒకరోజు నేను ఎక్కడ ఒక పాస్టర్ మీటింగ్ సెమినార్ ఏదో జరుగుతూ ఉంది. నేను ఇండియా ప్రేయర్ లీగ్ గురించి మాట్లాడదామని అక్కడ పెద్దలతో మాట్లాడదామని వెళ్ళాను. వెళ్ళేసరికి అప్పుడు మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. నేను వారితో మాట్లాడకుండానే బయటకు వచ్చేసాను. అక్కడ పార్కింగ్ చేస్తారు కదా, ఏంటి దాన్ని ఏమంటారు, బళ్ళు అవి పార్క్ చేస్తాం కదా, ఆ పార్కింగ్ ప్లేస్లోకి నా బండి ఎట్టుకెళ్ళి వెళ్తే నాకు సిగ్గేసింది. ఎందుకో తెలుసా? అక్కడికి వచ్చినటువంటి పాస్టర్ గారులు అందరూ ఆ పార్కింగ్ ప్లేస్ అంతా కూడా అన్నీ కార్లే. మహా అయితే పదో పదిహేను బైకులు ఉన్నాయంటే బళ్ళు ఉన్నాయి, అన్నీ కార్లే. కారుల్లో కూడా ఎలాంటి కారు తెలుసా? ఫార్చునర్లు, ఇన్నోవాలు. అయ్య బాబోయ్, దేవునికి స్తోత్రం. ఫార్చునర్ కారు ఎంత తెలుసా? పాతిక లక్షలు. పాస్టర్ గారు ఫార్చునర్ కారు వేసుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ చూసి వాళ్ళు ఏమన్నారు తెలుసా? ఒకప్పుడు మీ సేవకుడు ఎలా ఉండేవాడు, మీ ఊర్లో పాస్టర్ గారు ఎలా బ్రతికేవాడు, మీ సేవకుడు ఎలా ఉండేవాడు, తినడానికి తినలేకుండా ఉండేవాడు, ఈరోజు కారుల మీద తిరుగుతున్నాడు అని చెప్పి వచ్చి సంఘాల్ని పాడు చేస్తూ, మనసులను పాడు చేస్తూ, సేవకుడిని మీద దుమ్మెత్తి పోస్తూ, సేవకులను ఇబ్బంది పెడుతూ, హేళన చేస్తూ, అపహాస్యం చేస్తూ సేవకుల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు, సంఘాల్ని కలవరపరుస్తున్నారు. చాలామంది సంఘాలను ఏం చేస్తున్నారు? కలవరపరుస్తున్నారు. ఈరోజు మా సేవకుడి గురించి నేను చెప్తున్నాను, మా సంఘం గురించి నేను చెప్తున్నాను. ఈరోజు అనేక పట్టణాల, దేశంలో అనేక సంఘాలు ఉన్నాయి, అనేక గ్రామాల్లో సేవకులు దీవించబడ్డారు. ఈరోజు సేవకుల్ని దేవుడు దీవించాడు. దేవునికి స్తోత్రం. మీకు ఇంకో మాట చెప్తాను, ఒక్క మాట చెప్పి నేను ముందరికి వెళ్తాను. ఎందుకు దేవుడు వారిని దీవించాడో తెలుసా? వాళ్ళు జీవితాల్ని దేవుని సేవ కొరకు ప్రాణంగా పెట్టి, పణంగా పెట్టి వారి ఆశలన్నిటిని విడిచు విడిచిపెట్టి, వారి కోరికలన్నిటిని చంపుకొని, వారి శరీరాశలను చంపుకొని, ఓ రకంగా చెప్పనా, సేవకుడు అంటే ఒక నపుంసకుడిగా తన ఈర్ష్య, కోపం, ధనాశ, శరీరాశ, నేత్రాశ అన్నిటినీ చంపుకుని ఒక రకంగా నపుంసకుడిగా తయారయ్యి నపుంసకుడిగా తయారయ్యి తనకున్న కోపతాపాలన్నిటిని చంపుకుని, కామక్రోధ మదమత్యారాలన్నిటినీ చంపుకుని గ్రామంలో అడుగుపెట్టి గ్రామంలో అడుగుపెట్టి హేళను భరించి, అవమానాన్ని భరించి, ఆకలి భరించి, వస్త్రహీనత భరించి, ఆ గ్రామంలో చెడిపోతున్న ప్రతి ఒక్కరికి దేవుని యొక్క సువార్తను చెప్పి, చెడిపోతున్న ప్రతి మనుషులను, దుర్వ్యసనాల వైపు అలవాటైపోతున్న మనుషులకు తమ ప్రాణాలని పణంగా పెట్టి వారి కొరకు ప్రార్థన చేసి చెడు మార్గాల్లో నుంచి దైవ మార్గంలోనికి వారిని నడిపిస్తున్నారు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు ఎలాగొచ్చి మైకట్టేసుకుని ఎలా పెద్దలు అయిపోలేదు, ఎలా వచ్చి అమ్మ కానుకలు ఇచ్చేయండి అంటే మీరు ఎవరు ఎవరు ఇచ్చేయట్లేదు, ఇస్తున్నారా? ఎవరు లేదా? వాళ్ళ శరీరాలు చంపుకుని దేవుణ్ణి పని చేస్తే, వారి కోరికలన్నీ చంపుకుని దేవుణ్ణి పని చేస్తే కొన్ని ఆత్మలు కొన్ని ఆత్మలు కొంతమంది వారు కొన్నటువంటి దుర్వ్యసనాల నుండి తిరిగి దేవుని వైపు తిరుగుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు మంచి మాట చెప్తాను, త్రాగుబోతుల్ని మార్చింది ఎవడండి? హలో, త్రాగుబోతుల్ని మార్చింది ఎవడండి? చెప్పట్లేదా? యేసుదేవుడు. దేవునికి స్తోత్రం. వ్యభిచారిని మార్చింది ఎవరండి? దొంగను మార్చింది ఎవరండి? యేసుగారు. ఒకప్పుడు గ్రామాలంటే ఎట్లా ఉండే, ఇప్పుడు నాకంటే దారుణంగా ఉండేది. పచ్చి త్రాగుబోతుతోనూ, వ్యసనాలతోనూ, జోదాలతోనూ జీవితాలు పాడు చేసుకుంటూ, పితరులు ఇచ్చిన ఆస్తులన్నీ పాడు చేసుకుంటూ, చెడు వ్యసనాలకు అలవాటు పడిపోయి బ్రతుకులు నాశనం చేసుకున్న వాళ్ళు ఉండేవారు, బానిసత్వాల కింద ఉండేవారు ఉండేవారు. కానీ ఈరోజు ఎక్కడో చివరగా ఉండవలసినటువంటి బ్రతుకుల్ని సేవకులు దేవుని ప్రేమ చూపించి వారిని సమాజంలో సమవంతులుగా చేశారు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ మత పెద్ద వచ్చి నీ వ్యసనాల్ని మార్చాడండి? ఏ మత పెద్ద వచ్చి నిన్ను త్రాగుడు మానిపించాడండి? ఏ మత పెద్ద వచ్చి నీ కుష్ఠరోగి ఉంటే కుష్ఠవ్యాధి దగ్గరికి వెళ్ళి కుష్ఠవ్యాధి ఉన్న వాడికి వైద్యం చేశాడండి? హలో, చేశాడు ఎవడైనా?
అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చీపా అన్నా కానీ వాని దగ్గరికి పదే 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 వెళ్ళి, అయ్యా నీ జీవితాన్ని మార్చుకో, నీ బ్రతుకును మార్చుకో, నీ బ్రతుకును ప్రభువుకి, నీ జీవితాన్ని మార్చుకో, నీ కుటుంబాన్ని కట్టుకొని కాళ్ళు వేల పడి సువార్త ప్రకటించి దేవుళ్ళలోనికి మారిస్తే ఈరోజు కొన్ని కుటుంబాలు కట్టబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగంత పరిచర్య చేశారు గనుకన, అంత పరిచర్య చేశారు గనుకన ఈరోజు వాళ్ళు చేసిన పరిచర్యకు ప్రతిఫలంగా దేవుడు వారిని ఆశీర్వదించాడు. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పాడు, హల్లెలూయా. నువ్వు కనబడుతున్నట్టుగా, నువ్వు చెబుతున్నట్టుగా ఎవడు ఊరికని డబ్బులు ఇవ్వట్లేదు. ఇతనుడా ఓ మంచి మాట చెప్తాను. ఒక ఆయన హిందూ మతాన్ని ప్రచారం చేస్తూ, హైందవ మత ప్రచారకుడు, మత ప్రచారకుడు ఊరు ఊరు తిరుగుతూ ఒకరోజు ఒక రైల్వే స్టేషన్లో ఒక ముసలావిడిని చూశాడు. ముసలావిడిని చూస్తే ఇతనికి ఆ ముసలావిడి ఎలా కనబడిందంటే క్రైస్తవ బిడ్డగా కనబడింది. ఎలా కనబడింది? క్రైస్తవ బిడ్డగా కనబడింది. చూడండి, ఒక అన్యుడు ఒక విశ్వాసులో ఉన్న క్రీస్తు స్వారూప్యాన్ని చూడగలిగాడు. దేవునికి స్తోత్రం కదా. నువ్వు ఎక్కడ నిలబడితే నువ్వు క్రైస్తవుడేనా అని అడుగుతున్నాడు ఎవరన్నా నిన్ను? ఎందుకు అడగట్లేదంటే మనల్ని మనం ఏ గుంపులో ఉంటే ఆ గుంపుకు అలవాటు అయిపోతుంటాం కదా. ఏ ఎండకు ఆ గొడుగు పట్టేస్తుంటాం కాబట్టి నిన్ను గుర్తుపట్టడం కష్టం. కానీ కొంతమంది ఉంటారు, ఎలాగా ఎక్కడున్నా ఏ స్థితిలో ఉన్నా నా క్రైస్తవ జీవితాన్ని, క్రైస్తవ సాక్ష్యాన్ని నేను కాపాడుకోవాలనుకుంటారు. కనుక అలాంటి వాళ్ళు తెలిసిపోతుంటారు ముఖం మీద, అమ్మ నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావా అని అడుగుతారు. వీడు కూడా ఆ వృద్ధురాలు అక్కడ ఏం చేస్తుందో తెలుసా? ఎక్కడ ఆ రైల్వే స్టేషన్లో ఏం చేస్తుందో తెలుసా? ఆవిడేమో వ్యాపారం చేయట్లేదు, భిక్షం ఎత్తుకుంటుంది. హలో, ఏం చేస్తుంది? భిక్షం ఎత్తుకుంటుంది. ఆ భిక్షం ఎత్తుకున్న ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగాడట, అమ్మా నువ్వు ప్రార్థనకి వెళ్తావా అని అడిగాడట. అడిగితే ఆవిడ అందట, బాబయ్య నేను వెళ్తాను ప్రార్థనకి అంద. ప్రార్థనకి వెళ్తే కానుక ఇస్తావా? కానుక ఇవ్వటం ఏంటండి, దేవుడు నాకు ఇచ్చిన ఈ సమ్మంతట్లోనూ దశమ భాగాన్ని ఇస్తానా. ఇప్పుడు ఈడన్నాడంట, నువ్వే అడుక్కు తింటున్నా. హలో, ఎలాగా నువ్వే అడుక్కు తింటున్నా, నువ్వు అడుక్కున్న దాంట్లో మళ్ళీ ఇంకో అడుక్కుని వాడికి ఇస్తున్నావా అన్నాడంట. అప్పుడు ఆవిడ చక్కని సమాధానం చెప్పింది, ఇగో నీకు నూట యాభై రూపాయలు ఇస్తాను, ఏం చేస్తావు నువ్వు అంటే అన్నాడంట. ఆవిడ అందంట, ఈ నూట యాభై రూపాయలు కూడా దశభాగం ఇస్తానండి అయ్యా అందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటున్నాడు నువ్వు దశంభాగాలు ఇస్తున్నావా? ఇలా అన్నాడు, దశంభాగాలు ఇచ్చారు ఇవ్వాలా సేవకునికి?
సేవకునికి అర్పణలు ఇవ్వాలా, డబ్బులు ఇవ్వాలా? నీ డబ్బులన్నీ పోగొట్టుకుని సేవకుడు ధనవంతుడైపోతున్నాడు, భాగ్యవంతుడైపోతున్నాడు అని సేవకుడి మీద పడేడ్చే వాళ్ళు ఉన్నారు చాలామంది. కానీ ఇంకో మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా విందాం. ఒకసారి నేను స్లోగా చెప్తాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, అసలే సేవకుని మనం ఎందుకు కానుకల వారు చెప్తున్నారు చూడండి. అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అలాగున సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హలో, ఎలాగా సువార్త ప్రకటించేవారు ఎలా బ్రతకాలట? సువార్త వల్ల బ్రతకాల. ఇది ఎవరు పెట్టాడు ఈ నియమం? మనం ఆరాధించుచున్న దేవుడు, నేను ప్రకటించుచున్న దేవుడు, మనమందరమును కొలుచుచున్న సర్వ సృష్టికర్తైన దేవుడు పెట్టిన నియమం. ఆయనకి మహాజ్ఞాని అండి ఆయన. ఆయన కొన్ని యుగములు భవిష్యత్తును కూడా నిన్నటి వలె చూడగలిగిన వాడు, భవిష్యత్తును ఎరిగినటువంటి దేవుడు. ఈ భవిష్యత్తును ఎరిగినటువంటి దేవుడు భవిష్యత్తులో సువార్త ప్రకటించేవారు, దేవుణ్ణి పని చేసేవారు, దేవుని సువార్తను ప్రకటించేవాడు ఎలాగూ బ్రతుకుతాడో ఆలోచించి ఒక నియమాన్ని పెట్టాడు. ఇగో సువార్త ప్రకటించేటువంటి సువార్త సేవకుడు అతడు ప్రకటించుచున్న సువార్త వలన మాత్రమే బ్రతకాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ నియమం ఎవడు పెట్టాడు? దేవుడే పెట్టాడు. ఇప్పుడు సువార్త ప్రకటించుచున్నవాడు సువార్త మీద బ్రతుకుతున్నప్పుడు నీకంత బాధ ఏంటి? వీళ్ళ బాధ ఏంటంటే, జాగ్రత్తగా వినండి, వీళ్ళ బాధ ఏంటంటే పదో వంతు అని వాళ్ళ బైబిల్లో ఉంది, మా గ్రంథాల్లో లేదు. అది బాధ. మాకెవడో ఇవ్వట్లేదు, మేము అడుక్కోవాల్సి వస్తుంది, అంతేనా? మేము అడుక్కోవాల్సి వస్తుంది. అయ్యా మేము గుడి కడతాం డబ్బులు ఇవ్వండి, అయ్యా మేము వచ్చేతరం చేయండి, మాకు బట్టలు లేవు డబ్బులు ఇవ్వండి, మాకు అది లేదు డబ్బులు ఇవ్వండి, ట్రావెలింగ్కి డబ్బులు లేవు అడుక్కో. ఏం చేస్తారంటే అడుక్కుంటున్నారు. కానీ సేవకుడు అడుక్కునేవాడిగా చేయలేదు దేవుడు. సేవకుడు ఏం చేసి తెలుసా? సేవకుడు ఏం చేయలేదు. సేవకుడు ఎలాగూ బ్రతకాలో ఒక శిష్టాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. నమ్ముతున్న వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సేవకుడు ఎలాగూ బ్రతకాలో ఒక శిష్టాన్ని ఏర్పాటు చేశాడు. నీకు నీ దేవుడు జ్ఞానం లేదు, నీ దేవునికి, నీ దేవుడు నీకు సిస్టాన్ని ఏర్పాటు చేయలేదు, మరి దానికి నేనేం చేయను? అంతేనా? ఇప్పుడు నువ్వు నమ్ముకున్న దేవుడు, నువ్వు ఆరాధించుతున్న దేవుడు, నిన్ను దేవుడిగా ఎన్నుకున్నవాడు, నిన్ను సేవకుడిగా ఎన్నుకున్నవాడు, నువ్వు ఎలా బ్రతుకుతావో నీ గురించి ఆలోచించాలి. మరి నీకు ఆయన ఒక నియమాన్ని పెట్టినప్పుడు నాదా తప్పు? ఉదాహరణ చెబుతాను చూడండి. రెండు కుటుంబాలు పక్క పక్కన ఉన్నారు. ఓ ఇంట్లో వాడు కలెక్టర్ అయ్యాడు, ఈ ఇంటి పక్కోడు అవ్వలేదు కలెక్టరు, వీడు చదువుకోలేదు. ఆ పక్కింటోడు కలెక్టర్ అయిపోయాడు అని ఎడితే ఉపయోగం ఏంటి? పక్కింటోడు కలెక్టర్ అయిపోయాడు, నా కొడుకు అవ్వలేదని ఎడితే ఉపయోగం ఏంటి అన్నాను. వాడి తల్లిదండ్రులు చదివించారు, వాడి తల్లిదండ్రులు వాడికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళ తల్లిదండ్రులు వాడు ఎలాగ బ్రతకాలో, ఎలా ఉన్నతంగా ఉండాలో వాడికి ఒక మార్గాన్ని సిద్ధపరిచారు. వాడు గొప్పవాడయ్యాడు. నీ తల్లిదండ్రులు నీకు మార్గాన్ని ఏర్పాటు చేయలేదు, నీ తల్లిదండ్రులు నీకు ఒక మార్గాన్ని ఇవ్వలేదు, నీ తల్లిదండ్రులు నీకు ఒక సిద్ధపాటును చేయలేదు, నీవు ఆరాధించిన దేవుడు నీకు ఒక సిద్ధపాటును చేయలేదు. అది నా మీద పడి ఎడితే ఏంటి? నువ్వు ఎవడి మీద పడి వెళ్ళాలి? నీ దేవుడి మీద పడి వెళ్ళాలి. ఎరా నేను దేవుడికి ఎన్నుకున్నాను కదా, నేను బ్రతకడానికి నాకు ఒక మార్గాన్ని ఏర్పాటు చేయలేదు, నువ్వు దాడి మీద ఆడాలి కానీ ఈడి మీద పడి ఆడబెట్టి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు సమస్తాన్ని ఎరిగినటువంటి దేవుడు, సర్వజ్ఞాని అయిన దేవుడు. ఇడన్నాడు, సువార్త ప్రకటించేవారు దేవుని ఎలా బ్రతకాలట? సువార్త వలననే జీవించాలి, సువార్త వలన మాత్రమే బ్రతకాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సువార్త ప్రకటించేవాడు ఎలా బ్రతుకుతాడు సువార్త వలన? అందుకనే రాస్తున్నాడు గలతీ రాసినటువంటి పత్రిక, గలతీలు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము, గలతీలు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం, వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో వాక్యోపదేశము పొందువాడట. వాక్యోపదేశం పొందువాడంటే ఎవరు? వాక్యోపదేశం వినే మీరు ఉపదేశించువానికి ఏమివ్వాలట? ఏ పదార్థాలు? మంచి పదార్థాలు ఇయ్యవలెను. మంచి పదార్థాలన్నిటిలోనూ భాగం ఇయ్యవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ నియమం ఎవరు పెట్టారు చెప్పండి? దేవుడు పెట్టాడు, మనుషులు పెట్టింది కాదు. మనుషులు పెట్టింది మనం చెప్పొద్దు అని అర్థం. చాలామంది అన్నారు, మీ పాస్టర్ గారు దశంభాగం ఇమ్మన్నాడా, మీ పాస్టర్ గారు ఇమ్మన్నాడా అంటే, ఏం లేవు మా పాస్టర్ గారు అండి బాబా అంత పాటు కానుకలు ఇమ్మంటాడండి బాబా, మా పాస్టర్ గారు బాబా అంత పాటు దశంభాగాలు ఇమ్మంటాడండి. డెప్ప పగల కొట్టి ఒక్కొక్క ఎవడమ్మన్నాడు మీ పాస్టర్ గారు ఇమ్మన్నాడా? చెప్పండి, ఎవడమ్మన్నాడు? చెప్పట్లేదు. ఇప్పుడు బైబిల్ నమ్ముతారా మీరు? చెప్పట్లేదు. బై బైబిల్ నమ్ముతారా? బైబిల్ నమ్ముతారా? పాస్టర్ గారు నమ్ముతారా? అసలు పాస్టర్ గారు నమ్మొద్దు మీరు. నేను ఏం చెప్పినా సోదంత అనొద్దు మీరు. నేను చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నాను, నేను వివరించడానికి ఇక్కడ ఉన్నాను. దేవుడు నన్ను ఇక్కడ ఎందుకున్నాడంటే మిమ్మల్ని నడిపించడానికి ఎంచుకున్నాడు. నన్ను ఇక్కడ నడిపించడానికి మీ కొరకు నన్ను ఇక్కడ నాయకుడిగా ఎన్నుకుని నాకు ఒక పుస్తకాన్ని ఇచ్చాడు. ఒరే నువ్వు దేని ఆధారం నడిపించాలంటే దీని ఆధారంగానే నడిపించాలి. ఒకరోజు ఒక విశ్వాస దగ్గరికి వెళ్ళాను నేను. ఎక్కడో చుట్టాల ఇంటికి వెళ్తే ఆడ కూర్చొని మాట్లాడుతూ ఉన్నాను. జాగ్రత్తగా వినండి. ఆవిడ కూర్చొని మాట్లాడుతూ ఉంటుంటే ఆవిడ చాలా బాధలు చెప్పుకుంటూ వచ్చింది.
చాలా బాధలు చెప్పుకుంటూ వచ్చింది. చాలా బాధలు చెప్పుకుంటూ వచ్చిన తర్వాత నేను అన్నాను, అమ్మ నువ్వు ఈ బాధలన్నీ బాగానే ఉన్నాయి కానీ నీ భక్తి బాగానే ఉంది, నీ ప్రార్థన బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నువ్వు వెళ్ళేటువంటి మందిరంలో నీ దశం భాగాలు ఇస్తున్నావా అని అడిగాను. అప్పుడు ఈవిడ అంటది, అయ్యారు మా పెద్ద అయ్యగారు చెప్పారండి ఇమ్మని అంటది. పెద్ద అయ్యగారు చెప్పి ఆడేవాడు, ఆడేమంటే నువ్వెవడు ఏంటి, నేనేమంటే నువ్వెవడం ఏంటి? మనం ఎవరికి లోబడాలి? దేవునికి లోబడాలి. దేవుడే మనకు అల్టిమేట్ గోల్, దేవుడే వాక్యమే అల్టిమేట్ గోల్. ఒక ఆయన అన్నాడు, ఒక ఆయన ఇలాగ వచ్చి బాధలన్నీ చెప్పుకుంటున్నాడు. చెప్పుకుంటుంటే చాలా సమస్యలు చెప్పుకొచ్చాడు. నువ్వు ప్రార్థనకి వెళ్తావా? వెళ్తాను. ప్రార్థన చేస్తావా? చేస్తాను. పాటలు పాడతావా? పాడతాను. పరిచర్య చేస్తావా? చేస్తాను. అన్నిటికీ టిక్కి పెడుతున్నాడు. Yes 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 yes. లాస్ట్లో మాట అడిగాను, దశమభాగం ఇస్తావా అని అడిగాను. ఈయన అన్నాడు, నాకు దేవుడు చెప్పాలండి, దేవుడు చెప్తే కానీ ఏమన్నా అన్నాడు. ఎలా చెప్తారా? దేవుడు ఆల్రెడీ బైబిల్లో రాశాడు, ఎలా కుదరతారు? నాకు దేవుడు డైరెక్ట్గా చెప్పాలంట. ఎలా చెప్పాలంటే వీడికి డైరెక్ట్గా దేవుడు కనబడాలి చెప్పాలంట. మరి ఇప్పుడు డైరెక్ట్గా దేవుడు కనబడతాడా? దేవుడు ఆల్రెడీ వాక్యం ఇచ్చాడా?